మనము ఏ విధంగా అక్షయ్ని ఈ కేసు నుంచి తప్పించలేమా అని రాజేంద్ర ప్రసాద్ అనేసరికి అక్షయ్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అవని కూడా చాలా భయపడుతూ ఉంటుంది. ఏంటి ఎలా వస్తుంది, అసలు స్వాతి ఎందుకు కోలుకోలేదు, ఎవరైనా అడ్డుతున్నారా, ఏదైనా చేస్తున్నారా అనేది ఆలోచిస్తూ ఉంటుంది. పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ మనం అన్నయ్యని అడ్వాన్స్ లా ఆ డిఫెన్స్ లాయర్ నుంచి ఎలా అయినా జడ్జికి ఒప్పించకుండా చూసుకోవాలి. అలా అయితేనే అన్నయ్య రిమాండ్లో ఉండడు, లేదు అంటే చాలా కష్టం. ఇంతవరకు అయినా స్వాతి మేలుకొని సాక్ష్యం చెప్పినంత వరకు అన్నయ్య ఎలా అయినా డేంజర్ జోన్లో ఉన్నట్లే, ఈ శిక్ష నుంచి కాపాడడం కొంచెం కష్టమే అని అయితే శ్రీకర్ అంటూ ఉంటాడు. ఆ మాటలకే అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం చేయాలి, ఈ కేసు నుంచి అక్షయ్ని ఎలా తప్పించాలి అనేది ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి అవి అయితే అవని అయితే చాలా టెన్షన్ పడుతూ వాళ్ళ ఆయన దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. అలా బాధపడుతూ ఏంటండి ఎలా అవుతుంది, మనం వెళ్తుంటే ఏదో ఒక అడ్డు వస్తూనే ఉంటుంది, ఎవరు దీన్ని వెనకాతల ఉన్నారో కానీ గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు, అసలు ఏంటో నాకు అర్థం అవడం లేదు అని చెప్పి అవని అయితే అక్షయ్ చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. చేయని తప్పుకి నేరం అనుభవిస్తున్నాను అని అయితే అనుకుంటూ ఉంటాడు. అది చూసి పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదే నాకు కావాల్సింది అని అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో.